అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది Shyam king updates. Friends, ఈ వీడియోలో ఎట్టకేలకు మందకృష్ణ మాదిగ గారి యొక్క ఒత్తిడితోనూ అలాగే ధర్నాలతోనూ పండగ సందర్భంగా ఆసరా పెన్షన్లు అయితే పెంచబోతున్నారండి. అలాగే మరికొంతమందికి కూడా కొత్త పెన్షన్స్ అయితే ఇవ్వబోతున్నారు. ఎవరికి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్ చూడండి, నేను కొత్తగా గ్యాజెట్ ఛానల్ పెట్టాను కదా. సో ఎవరైతే మన గ్యాజెట్ ఛానల్లో ప్రొడక్ట్స్ కొను కొనుక్కుంటారో వారికి డబ్బులు గివ్ అవే అయితే ఇవ్వబోతున్నాను. ఏంటంటే ఎవరైతే ఈ లైటింగ్ పాండా లైటింగ్ మారుతుంది చూసారా, ఇది. అలాగే చిన్నప్పుడు మనం సూపర్ మ్యారియో, లోడ్ రన్నరు, అలాగే ఎఫ్ వన్ రేసు, ఇలాంటి గేమ్స్ అన్ని ఆడేవాళ్ళు. నాలుగు వందల గేమ్స్ ఉంటాయి. ఇది ఒక ఐదు వందలు, ఇది ఒక ఐదు వందలు. ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో వంద మందిలో ఒకరికి పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే చాలామందికి పవర్ బ్యాంక్ ఇష్యూస్ ఉంటాయి, అలాగే ఛార్జింగ్ ఇష్యూస్ ఉంటాయి. ఎవరైతే ఎంఐ ఒరిజినల్ ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో థౌజండ్ రూపీస్ ఇది వాళ్ళకి యాభై మందిలో ఒకరికి పదివేలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన దగ్గర ఫోర్ కే ప్రాజెక్టర్ ఉంది. ఈ ఫోర్ కే ప్రాజెక్టర్ వంద మందిలో ఒకరికి లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ ఫోర్ కే ప్రాజెక్టర్ వచ్చేసి ఐదు వేల రూపాయలు. మీరు పైన వాట్సాప్ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది ఈ రోజు నుంచి మనకి జనవరి వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది, ఆర్డర్ చేసుకున్న వరకు మాత్రమే. అలాగే మీరు ఖచ్చితంగా యూట్యూబ్, నాది gadget channel, YouTube, Facebook, Instagram మూడు ఉన్నాయి, అవి కూడా ఫాలో అవ్వాలి. ఆ ఛానల్ బయోలు అయితే ఉంటాయి. ఓకే చూడండి, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పెంపు కోసం చాలా రకాలైన పోరాటాలు, వికలాంగుల పోరాట సమితితోటి, అలాగే ఈ యొక్క మందకృష్ణ మాదిగ గారు, ఇలాగా సిఐ సిఐటియు, అలాగే ఎవరైతే ఈ యొక్క స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడుకొని వికలాంగుల కోసం, అలాగే ఎవరైతే వృద్ధుల కోసం పెన్షన్లు పెంచాలి అని చెప్పి అయితే వారు ధర్నాలు చేయడం జరుగుతుంది. అయితే ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ యొక్క పెన్షన్ల పెంపు మీద మాట ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే ఇప్పుడు గ్రామ స్థాయి లెవెల్లో ఈ యొక్క పంచాయతీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కనుక ఈ నెలాఖరులో గ్రామ స్థాయి లెవెల్లోనే బాగుంటేనే వారికి ఈ యొక్క పట్టు అనేది కాంగ్రెస్కి రాష్ట్రం మీద పట్టు అనేది వస్తుంది కనుక ఈ దసరా కానీ లేదా దీపావళికి, అంటే దీపావళి మనకి ఈ నెల చివరాఖరులో వస్తుంది కదా, సో చివరాఖరులో కల్లా మనకి ఈ యొక్క పెన్షన్ల పెంపు ఏదైతే ఉందో అది ఇవ్వబోతుంది. అలాగే ఎవరైతే సికిల్ సెల్ వ్యాధులు, మెదడు వ్యాపి వ్యాధులు, ఎవరైతే ఈ యొక్క ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారికి కూడా పదిహేను వేల రూపాయలు పెన్షన్, ఇప్పటి వరకు పదివేలు వేస్తున్నారు, వారికి పదిహేను వేల రూపాయలు పెంచి ఇవ్వడం అయితే జరుగుతుంది. కొత్తగా భర్త చనిపోయిన వాళ్ళకి, అలాగే హెచ్ఐవి ఎయిడ్స్ బాధితులకి, అలాగే కిడ్నీ బాధితులకి, డయాలసిస్ పేషెంట్స్ కూడా ప్రభుత్వం అయితే కొత్త పెన్షన్స్ అయితే ఇవ్వబోతుంది అనమాట. సో ఇది వీడియో, వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు డబ్బులు గెలుచుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన దాంట్లో ఆర్డర్ చేసుకొని మీకు ఉపయోగపడేవే ఈ చాలామందికి గిఫ్ట్స్ ఇవ్వచ్చు. అలాగే టైం పాస్కు ఒక అరగంట సేపు గేమ్ ఆడుకోవచ్చు మన మొబైల్లో ఛార్జింగ్ లేకపోతే. ఇదైతే ఏకంగా టీవీ కొనుక్కునే వాళ్ళు ఇది కొనుక్కుంటే ఇరవై వేలు ముప్పై వేలు వేస్ట్ చేయడం కంటే ఐదు వేలు ఇటు కొనుక్కుంటే మీరు ఫోర్ కేలో ఫోర్ కేలో వీడియోస్ అయితే చూడొచ్చు. ఆర్డర్ చేసుకుని పైన వాట్సాప్ ఛానల్ ఉంది, డిస్క్రిప్షన్లో ఆ ఛానల్ లింక్ ఉంటుంది, YouTube channel. Okay, thank you.